Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. స్టార్ట్ my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను బీరకాయ సోయా చంక్స్ కర్రీ చేసుకోబోతున్నాను. కావాల్సినవి బీరకాయలు, సోయా చంక్స్, ధనియా పౌడరు, వెల్లుల్లి, పసుపు, కారం, సాల్టు, మసాలా పౌడరు, ఉల్లిపాయ, టమోటా. బీరకాయ సోయా చంక్స్ కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అందులోనే వెల్లుల్లి ముక్కలు దంచుకున్నాను. వెల్లుల్లి, ఉల్లిపాయలు వేగాయి కదా. ఇప్పుడు ఇందులో బీరకాయ పొట్టు తీసేసుకున్నాను, పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలుపుకున్నాము ఒకసారి. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బీరకాయ ఉల్లిపాయలు వేసాము కదా, ఒకసారి కలుపుకున్నాము. బీరకాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక టమాటా తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే సోయా చంక్స్ వేడి నీళ్ళలో వేసుకొని పిండేసుకున్నాను, బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పసుపు వేసాం కదా, ఇప్పుడు మనం ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్, మసాలా పౌడర్ కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ వేసాం కదా మనం మసాలాలు, బాగా కలుపుకుందాము. ఇందులో నేనైతే వాటర్ వేయలేదు, బీరకాయలు వస్తాయి కదా వాటర్, అందులో టమోటా ఒకటి వేసాం కదా, ఆవిరితోనే ఉడికిపోతుంది. చూడండి తడి తడిగానే ఉంది. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. బీరకాయకి సోయా చంక్స్కు ఉప్పు కారం పట్టేలాగా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, బాగా ఫ్రై అయిపోయింది. మనమైతే ఇందులో వాటర్ అయితే వేయలేదు కదా. చూడండి, చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. బీరకాయ సోయా చంక్స్ కర్రీ అయితే రెడీ. సోయా చంక్స్ అంటే ఏమో అనుకున్నారు, ఏమో కాదండి, ఇవి మిల్ మేకర్, దీన్ని మిల్ మేకర్ అంటారు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బీరకాయ సోయా చంక్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి బాగా వచ్చింది. చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.